హైదరాబాద్లోనే the best gastroenterology hospital Ananya hospital Kukatpally. Appointment కై కాల్ చేయండి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టూరిజం పైన పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్స్ పెట్టాలి అనేటువంటి ప్రతిపాదనని గతంలోనే చేసింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే టూరిజం రంగానికి ఊతమివ్వాలనేటువంటి ఆలోచనలు చేస్తూ వస్తుంది. ఈ దిశలో చూస్తే ఇప్పుడు కొత్తగా విజయవాడ అభివృద్ధికి సంబంధించి ఒక బృహత్తర ప్రణాళికని సిద్ధం చేసింది. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్తో సంబంధం లేకుండా సిఆర్డిఏ పరిధిలో జరిగేటువంటి నిర్మాణ ప్రక్రియగా దీన్ని చేపట్టేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధం చేసినటువంటి ఆ ప్రణాళిక ఏంటి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నాలుగు దశలుగా విజయవాడ అమరావతి మధ్య అతిపెద్ద టూరిజం ప్రాజెక్ట్ డెవలప్మెంట్ కాన్సెప్ట్గా దీన్ని మనం చూడాల్సి ఉంటుంది. ఇందులో చూస్తే ఒక ఫేజ్లో విజయవాడ నగరానికి సంబంధించి కృష్ణా తీరంలో జరిగేటువంటి సుందరీకరణ, అలానే tourism related ventures, public private people పార్ట్నర్షిప్తో చేయబోయేటువంటి ఫోర్ పి అనేటువంటి నినాదాన్ని ఏపీ cm chandrababu నాయుడు అందిపుచ్చుకున్నారు. అదే క్రమంలో దీనికి సంబంధించినటువంటి చర్చలు జరుగుతున్నాయి. విజయవాడ అమరావతి గేట్వే ప్రాజెక్టుగా దీనికి నామకరణం చేశారు. ఈ ప్రాజెక్టుకి సంబంధించి మౌలికమైనటువంటి చర్చలు ఇప్పటికే ముగిసినాయి. దీనిపైన ఎటువంటి బ్యూటిఫికేషన్ చేయాలనే దానిపైన చేసిన ప్రపోజల్స్ని ఒకసారి మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మొదటగా ఇందులో విజయవాడ నగరంలో చేయబోయేటువంటి డెవలప్మెంట్ పైన అందరిలోనూ ఆసక్తి ఉంది. దానికి సంబంధించినటువంటి ప్రాజెక్టు నమూనా ఇది. ఇది మొత్తం విజయవాడ నగరానికి ఎంటర్ అయినటువంటి ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటువంటి దృశ్యం ఇది. ఎందుకంటే ఇక్కడ విజయవాడ బస్ స్టాండ్, అలానే కృష్ణా తీరం అంటే ప్రకాశం బ్యారేజ్ని దృష్టిలో పెట్టుకుని చేయబోతున్నటువంటి బృహత్తర ప్రణాళిక. ఈ ప్రణాళికలో రాబోయేటువంటి అంటే కనకదుర్గ టెంపుల్కి రాబోయేటువంటి భక్తులు అందరూ కూడా విజయవాడ నగర పరిసర ప్రాంతాల్లో ఒక టూరిజం రిక్రియేషన్ సెంటర్గా ఇది మారాల్సినటువంటి అవసరం ఉందని ప్రభుత్వం భావిస్తుంది. ఇటు పక్కన చూస్తే ఇది ఏపీఎస్ఆర్టీసీ కాంప్లెక్స్ అంటే బస్ స్టాండ్ అక్కడే ఉంది. ఇక్కడ నుంచి ప్రభుత్వ కార్యకలాపాలు, ప్రభుత్వ కార్యాలయాలు కూడా ఈ కాంప్లెక్స్ నుంచి చాలా నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ ఈ పరిధిలో ప్రస్తుతం విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం కూడా అక్కడే ఉంది. అయితే దాన్ని తరలించాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇటు సైడ్ అంతా కూడా విజయవాడ నగరానికి సంబంధించినటువంటి రద్దీ ప్రదేశం, కాళేశ్వరం మార్కెట్ ఇవన్నీ కూడా కనిపిస్తాయి ఇక్కడ. సో ఇది ప్రధానమైనటువంటి కృష్ణానది నుంచి వెళ్ళేటువంటి ప్రధానమైనటువంటి కాలువ, ఇది నిజ అసలైనటువంటి కృష్ణానది. సో ఈ పరిసర ప్రాంతాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఒక బృహత్తరమైనటువంటి ప్రాజెక్ట్ని రాష్ట్ర ప్రభుత్వం డిజైన్ చేస్తోంది. దాని లేఅవుట్ ప్లాన్ చూస్తే కూడా ఎవరైనా ఆశ్చర్యపోతారు. ఇక్కడ ఒక భారీ ఫైవ్ స్టార్ హోటల్ రాబోతుంది, భారీ కన్వెన్షన్ సెంటర్ రాబోతుంది. దానికి సంబంధించినటువంటి నమూనాలను కూడా ఇక్కడ ఐడెంటిఫై చేసి పెట్టారు. ఈ ఈ నమూనాలు నంబర్ వన్ టూ త్రీ అని కనిపిస్తున్నటువంటి నమూనాలని చూస్తే క్లియర్గా ఈ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి విశేషాలన్నీ మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ ప్రాజెక్టులో ఉండబోయేటువంటి ఆకర్షణలు ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది విజయవాడ అమరావతి గేట్వే ప్రాజెక్టు కింద నామకరణం చేశారు. దీనిలో ఏమేమి డెవలప్మెంట్ అంశాలు ఇంక్లూడ్ అయి ఉన్నాయో ఒకసారి చూద్దాం. Business class five star hotel, అతిపెద్ద ఫైవ్ స్టార్ హోటల్ ఆ లొకేషన్లో రాబోతుంది. ఇక భారీ కన్వెన్షన్ సెంటర్ రాబోతుంది. ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సెంటర్ టవర్ టవర్ ఇది ఇది కూడా చాలా ముఖ్యమైనది. వాస్తవానికి ఏంటంటే విజయవాడ నగరంలో అంబేద్కర్ విగ్రహాన్ని నూట ఇరవై ఆరు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని విజయవాడ నగరం నడిబొడ్డులో పెట్టారు. గత ప్రభుత్వ హయాంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. వాస్తవానికి విజయవాడలో ఉన్నటువంటి అతిపెద్ద ఓపెన్ గ్రౌండ్ అక్కడ ఉన్నటువంటి పీడబ్ల్యూడి గ్రౌండ్ మాత్రమే. ఆ గ్రౌండ్లో ఇటువంటి సిటీ సెంటర్ని డెవలప్ చేయాలనేటువంటి ఆలోచన కూటమి ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేసింది. అయితే ఆ తర్వాత అది ముందుకు వెళ్లకుండానే ప్రభుత్వం మారింది. ఆ స్థలాన్ని మొత్తాన్ని కూడా విగ్రహాన్ని పెట్టడానికి ఉపయోగించడంతో కేవలం అంబేద్కర్ స్టాట్యూ మెమోరియల్గా మాత్రమే అది మిగిలిపోయింది. వాస్తవానికి అంబేద్కర్ మెమోరియల్ని అమరావతిలో నూట ఇరవై ఆరు అడుగుల విగ్రహంతో ఏర్పాటు చేయాలని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గతంలో డిసైడ్ చేసింది. దానికి తగ్గట్టు ఇక్కడ పార్కుల డెవలప్మెంట్ కూడా జరిగింది. అయితే ఆ పనులు ముందుకు సాగకుండా గత ప్రభుత్వం ఆపేసి ఆ విగ్రహాన్ని ఇక్కడికి షిఫ్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో సిటీ సెంటర్ డెవలప్మెంట్ అనేది చేయాలంటే ఖచ్చితంగా ఇక్కడ కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త ప్రాజెక్టుకి రూపకల్పన చేసి దీనిపైన స్టడీస్ జరుగుతున్నాయి. షాపింగ్ మాల్, మల్టీప్లెక్స్లు కూడా ఇక్కడ రాబోతున్నాయి. అలానే ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ అంటే మల్టీ లెవెల్ కార్ కార్ పార్కింగ్కి సంబంధించి కానీ ఫుడ్ కియోస్కులు ఇవన్నీ కూడా ఈ జోన్లో రాబోతున్నాయి. ఈ జోన్కి ఒకసారి మనం చూస్తే ఈ జోన్ నమూనా అంటే మొత్తంగా ఇక్కడ ఉండేటువంటి వ్యవస్థ, ఇక్కడ రాజీవ్ పార్క్ అని, రాజీవ్ గాంధీ పార్క్ అనేటువంటి ఒక పార్క్ ఆల్రెడీ అక్కడ ఉంది. సో ఈ దాంతో సహా ఈ రెడ్ కలర్ లేఅవుట్ వేసినటువంటి ప్రదేశం మొత్తం కూడా మీరు ఒకసారి గమనిస్తే ఈ ప్రదేశం మొత్తాన్ని కూడా ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం ఇది ఒక సెంట్రల్లీ లొకేటెడ్ రిక్రియేషన్ సెంటర్ కింద డెవలప్ చేయాలనేటువంటి ఆలోచన చేస్తుంది. ఈ క్రమంలో ఇక్కడ నుంచి రెండు ప్రధానమైనటువంటి నిర్ణయాలు జరగాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాంప్లెక్స్ అంటే మేయర్ మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా ఇక్కడ తరలి ఈ ప్రదేశంలోనే ఉన్నాయి. వాటన్నిటిని కూడా తరలించాల్సి ఉంటుంది. గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వ హయాంలోనే ఈ ఈ మార్గం మొత్తాన్ని కూడా కనకదుర్గ ఫ్లైఓవర్ వేయడానికి కావాల్సినట్టుగా డెవలప్ చేశారు. సో అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఈ భారీ ప్రాజెక్ట్ని డెవలప్ చేయాలనేటువంటి ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఇందులో పన్నెండు రిటైల్ మాల్స్ ఉంటాయి, ఫోర్ స్టార్ హోటల్ ఉంటుంది, ఫైవ్ స్టార్ హోటల్ ఉంటుంది, అలానే greenery development, green belt development ఉంటుంది. ఈ ప్రదేశంలో ఉన్నటువంటి సబ్స్టేషన్ కూడా తరలించాలని, ఈ ప్రాంతంలో సబ్స్టేషన్ ఉంది, విజయవాడ నగరానికి పవర్ సప్లై చేసేటువంటి సబ్స్టేషను, దీన్ని కూడా తరలించాలనేటువంటి ఆలోచన ప్రతిపాదన ఇందులో చేశారు. ఈ ఆనుకుని ఉన్నటువంటి ప్రదేశం మొత్తం కూడా పుష్కర్ ఘాట్లు ఉన్నాయి. సో అందుకనే బ్యూటిఫికేషన్ చేస్తే వచ్చేటువంటి టూరిస్టులకి ఇటు కనకదుర్గ గుడి, ఇటు రైల్వే, ఇటుపక్క రైల్వే స్టేషన్, ఇటుపక్క బస్ స్టాండ్, ఈ జోన్ మొత్తాన్ని కూడా సెంట్రల్లీ టూరిస్ట్ స్పాట్ కింద డెవలప్ చేయడానికి అత్యంత అనువైనటువంటి ప్రదేశంగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. సో దీనికి సంబంధించినటువంటి అధ్యయనాలు వరుసగా జరుగుతున్నాయి. ఈ అధ్యయనాల పైన రాష్ట్ర ప్రభుత్వం తీసుకోబోయేటువంటి నిర్ణయాన్ని బట్టి రాబోయే రోజుల్లో, ఎందుకంటే ఇది అతిపెద్ద ప్రాజెక్ట్ అవుతుంది. ఇప్పటికే దీనికి సంబంధించిన అంచనాల విషయంలో కూడా అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి ఒక కార్పొరేషన్కి దీనికి సంబంధించిన బాధ్యతలు అప్పగించారు. గ్రీన్ కార్డ్ గ్రీన్ కారిడార్ల డెవలప్మెంట్ మొత్తం కూడా ఈ ఏడీసీనే చూస్తుంది. అలానే ట్రాన్స్కోకి సంబంధించి కార్పొరేషన్కి సంబంధించిన కార్యాలయాల తరలింపు బాధ్యతలు ఐదు శాఖల ఆధ్వర్యంలో ఈ ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయి. రాజీవ్ గాంధీ పార్కు, నదీ ముఖద్వారాలన్నింటినీ కూడా ఒక గ్రీన్ బెల్ట్ జోన్గా డెవలప్ చేయాలనేటువంటి నిర్ణయాలను తీసుకుంది. సో ప్రతి చోట కూడా అమరావతికి వెళ్ళేటువంటి వాళ్ళకి, అలానే విజయవాడ నగరంలో కనకదుర్గ గుడి దర్శనానికి వచ్చేటువంటి వాళ్ళకి కూడా ఈ ప్రాజెక్టు వీలైనంత పెద్ద విహార కేంద్రంగా మార్చడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే విజయవాడ అంతా కూడా కమర్షియల్ సెంటర్ కమర్షియల్ సెంటర్ కాబట్టి అక్కడ రిక్రియేషన్ జోన్స్ చాలా తక్కువగా ఉన్నాయి. కృష్ణా తీరం ఉన్నప్పటికీ కూడా ఆశించిన స్థాయిలో దాన్ని ఎవరు కూడా గతంలో డెవలప్ చేయలేదు. సో ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్టుగా అమరావతి విజయవాడ గేట్వే ప్రాజెక్టుగా దీనికి నామకరణం చేశారు. దీనిపైన ఫైనాన్షియల్ ఫీజిబిలిటీ పైన కూడా ప్రభుత్వ అధికారులు ప్రత్యేకంగా ప్రైవేటు సంస్థలకి అధ్యయన బాధ్యతలు అప్పగించారు. సో వీళ్ళు ఎటువంటి ప్రతిపాదనలు ఇవ్వబోతారు, దానికి తగ్గట్టుగా ఎలాంటి చర్యలు తీసుకోబోతారు అనేది ఇప్పుడు ఒక ముఖ్యమైనటువంటి అంశంగా మనం చూడాల్సి ఉంటుంది. ఇందులోనే రెండవ ప్రాజెక్టుని ఒకసారి మనం పరిశీలిద్దాం. రాబోయేటువంటి రోజుల్లో ఇక్కడ చేయబోయేటువంటి రెండవ ప్రాజెక్ట్ అంటే ఒకవైపు విజయవాడ నగరం వైపు జరిగేటువంటి డెవలప్మెంట్, ఇంకోటి ప్రకాశం బ్యారేజ్కి ఎగువన చేయబోయేటువంటి డెవలప్మెంట్. ముఖ్యంగా వాటర్ డ్రోమ్ని డెవలప్ చేయాలనేటువంటి ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం చేసింది. ఈ ఉడాన్ స్కీమ్ కింద సీ ప్లేన్స్ ఆపరేట్ చేయడానికి కొన్ని ప్రతిపాదనల్ని ఇప్పటికే తీసుకొచ్చారు. సో ఇక్కడ వాటర్ స్ట్రిప్ డెవలప్ చేయడం ద్వారా ఇక్కడ ఇది చూస్తే కనుక ఆల్రెడీ ఒక ట్రయల్ రన్ జరిగింది. విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి శ్రీశైలానికి సంబంధించినటువంటి ట్రయల్ రన్ జరిగింది. అదే ట్రయల్ రన్ని మళ్ళీ విశాఖ నుంచి కాకినాడకి, కాకినాడ నుంచి విజయవాడకి, విజయవాడ నుంచి శ్రీశైలానికి ఇట్లా నాలుగు స్టేజ్లుగా చేయబోయేటువంటి ట్రయల్ రన్ పైన కూడా అధ్యయనం జరుగుతుంది. మెయిన్ స్ట్రిప్ ఇక్కడ వాటర్ రన్వే డెవలప్ చేయాలి. పదిహేను వందల మీటర్ల పొడవైనటువంటి వాటర్ రన్వే అనేటువంటిది ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. సో దాన్ని ఈ ప్రాజెక్ట్లో భాగంగానే ప్రకాశం బ్యారేజ్కి ఎగువన ఈ వాటర్ స్ట్రిప్ని ఏ విధంగా డెవలప్ చేయాలనేటువంటి అంశం పైన కూడా అధ్యయనాలు జరుగుతున్నాయి. సో ఒకవైపు సీ ప్లేన్ ఇంటిగ్రేట్ చేయడము, మరోవైపు నుంచి అక్కడ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి కృష్ణా బ్యారేజ్ పరిసర ప్రాంతాల మొత్తాన్ని కూడా ఒక గ్రీన్ బెల్ట్ జోన్గా, రిక్రియేషన్ సెంటర్స్గా, మల్టీప్లెక్స్లు, స్టార్ హోటల్స్, అలానే అంతర్జాతీయ స్థాయి ప్రముఖులు వచ్చినా కానీ విజయవాడ నగరంలో స్టే చేసేందుకు కావాల్సినటువంటి వసతులన్నీ కల్పించే విధంగా ఈ గేట్వే ప్రాజెక్టులో ప్రణాళికల్ని సిద్ధం చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.